నమస్తే, welcome to our channel. నేను మిషాలి. కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతుంది, అయినా సరే ఒక్కోటి ఒక్కోటి అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తుంది. ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇచ్చిన హామీలు కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ పార్టీ వాళ్ళైతే బ్లూ మీడియా అడ్డుపెట్టుకొని, దినపత్రిక సాక్షి దినపత్రిక అడ్డుపెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ టీం బ్యాచ్ మొత్తం కూడా కుట్ర పూరితగా చెయ్యాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం మీద వాళ్ళ చర్యలు తీసుకుంటున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. అభివృద్ధి ఎంతో అభివృద్ధి జరుగుతుంది, ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇచ్చిన హామీలు కూడా ఒక్కోటి ఒక్కోటి నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు. మరి ఈలోపు వైసీపీ పార్టీ వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ పార్టీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మరి ముఖ్యంగా చూసుకుంటే బ్లూ మీడియా అడ్డు పెట్టుకొని, సాక్షి దినపత్రిక అడ్డు పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇది దీని మీద మీ స్పందన ఏంటి సార్ అసలు?
ఇప్పుడు మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ వేరు, సాక్షి పత్రిక సాక్షి ఛానల్ వేరని వాళ్ళు అనుకోలేదమ్మా. అంత సమిష్టి అంటే ఒకటే, దాటి మధ్యలో ఏమి మనం సన్నటి గీత కూడా గీయలేం, రెండు కలిసి పనిచేయాలనేది. అయితే ఏంటంటే మొన్న ఓటమి తర్వాత ప్రభుత్వం గతంలో ఈ సచివాలయ ఉద్యోగులతోనూ వాలంటీర్లతోనూ బలవంతంగా చందాదారులను కట్టించారు. వాళ్ళకేమో ప్రభు ప్రభుత్వ డబ్బే ఇచ్చారు చందాగా కట్టుకోమని. అవి కాకుండా కూడా వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి చాలామంది ప్రైవేట్ వ్యక్తుల్ని ఒత్తిడి చేసి లేకపోతే మీకు వ్యతిరేకంగా పనిచేస్తామని బెదిరించి కట్టించారు. ఇప్పుడు ప్రభుత్వం పడిపోగానే సర్క్యులేషన్ పడిపోయింది. తర్వాత టీఆర్పీ రేటింగ్ సాక్షి కూడా ఏం లేదు. తర్వాత నిన్న నాలుగో తారీఖున జూన్ నాలుగున ప్రజా వెన్నుపోటు దినం అని పెట్టారు. కానీ దానికి ప్రజల నుంచి స్పందన రాలేదు. కాబట్టి ఇవాళ సాక్షి దినపత్రికని ఛానల్ని ఇంకా కొంత యాక్టివేట్ చేసి ప్రభుత్వంలో ఏ చిన్న వైఫల్యం జరిగినా జరగకపోయినా మీరు విపరీతంగా ప్రచారం చేయాలి. ఆ ప్రచారం చేసిన దాన్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందిపుచ్చుకుని ధర్నాలు ఏ ఒకటి వినతి పత్రాలు చేయటం అనేది చేయాలి. దీని మూలాన మనం ప్రజల్లో కొంత గుర్తింపు పొందగలుగుతాము. అందుకని అసలు గతంలో కన్నా కూడా ఇప్పుడు ఏంటంటే సంయుక్తమైన సమావేశాలు ఏర్పాటు చేశారు. నిన్న భూమన కరుణాకర్ రెడ్డి ఇంట్లో సమావేశం ఏర్పాటు చేశారు. దానికి సాక్షి విలేకరులు, సాక్షి ఛానల్ విలేకరులు, తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూర్చుని సమస్యలు ఏమున్నాయి, ఎట్లా చేయాలి, ముందు ప్రచారం ఒక రెండు మూడు రోజుల పాటు వార్తల రూపంలో వీళ్ళు టీవీ ఛానల్లోనూ పేపర్లోనూ వేయాలి. అక్కడ ఏ కూస్తి లోపం జరిగినా జరగకపోయినా వెంటనే వీళ్ళు దాన్ని అందిపుచ్చుకున్నట్టుగా వెళ్ళాలి, ఇద్దరు కలిసి వెళ్ళాలి. తర్వాత మీ దృష్టికి వచ్చిన ప్రభుత్వ వైఫల్యాలు ఏమైనా ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకుల దృష్టికి తీసుకురండి, మీరు దాన్ని మేము హైలైట్ చేస్తాము. అట్లాగే మా కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏమైనా ఇష్యూస్ మీ దృష్టికి తీసుకొస్తే పేపర్లోను టీవీలోను హైలైట్ చేయండి. చెయ్యి చెయ్యి కలిపి పనిచేద్దాము. ఇప్పుడు ప్రజలు మనం నమ్మట్లేదు, తర్వాత సర్క్యులేషన్ పడిపోయింది, దాని మూలన మీ జీతభత్యాలు కూడా తగ్గుతాయి. ఒక్కసారి కనుక అధికారంలోకి వస్తే మళ్ళీ మన కార్యకర్తలతోనూ అందరితోనూ మీకు సబ్స్క్రిప్షన్ కట్టిస్తాము, తర్వాత సర్క్యులేషన్ పెంచగలగటానికి మన చేతిలో అధికారం ఉంటుంది, అట్లా మీకు కూడా లాభం జరుగుతుంది. కాబట్టి సర్క్యులేషన్ పడిపోవటం వలన పత్రిక ఆదాయం పోయింది. గతంలో మనం ఉన్నప్పుడు ప్రభుత్వ ప్రకటనలు కొన్ని వందల కోట్ల రూపాయల ప్రకటనలు ఇచ్చాము, చందాల రూపంలో కూడా విపరీతంగా వచ్చేసినాము. ఇప్పుడు సగం కూడా లేదు. అందువల్ల మీరు మీరు ముందుకెళ్ళాలన్నా, పార్టీని ముందుకు తేవాలన్నా మీరు ఏ ఒక్క వార్తల్ని, ప్రభుత్వ వైఫల్యాలని జరిగినా జరగకపోయినా మీరు వార్తలు అయితే వేయాలి. అదే పని మీద ఉండండి, మీ దృష్టి ఎప్పుడు దాని మీదే ఉండాలి అని నిన్న ఒక మీటింగ్ అయితే పెట్టారు. ఇది పార్టీ అధిష్టానం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు. ఇట్లా తరచూ మీటింగులు పెట్టుకుని ఇద్దరును, తర్వాత ఈ కార్యకర్తలు కొంతమంది నాయకులకు కూడా మీరు సాక్షి పత్రికల్లోకి వెళ్ళి అక్కడ విలేకరులకి ఏమైనా ఇష్యూస్ ఉంటే మీరు చెప్తూ ఉండండి, వాళ్ళు హైలైట్ చేస్తారు. తర్వాత మీరు ఏ చిన్న కార్యక్రమం చేసినా వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చి ఫోటోలు, తర్వాత వీడియో కవరేజీ ఇవన్నీ కూడా భారీగా ఇస్తారు. తర్వాత మీరు కూడా జన సమీకరణ చేసేటప్పుడు డబ్బులు ఖర్చు అని చూసుకోవద్దు, కొంచెం చేతి మీరు కూడా పెట్టుకుని కొంచెం మనుషుల్ని బయట మొబిలైజ్ డబ్బులు ఇచ్చైనా తీసుకొచ్చి కొంచెం షో చేయండి. నిన్న కూడా ఫెయిల్ అయింది ఇంత పెద్ద కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నాలుగున వెన్నుపోటుదారులు అంటే ఎక్కడా కూడా పెద్దగా తుస్సుమంది, ప్రజల నుంచి స్పందన రాలేదు. తర్వాత మనం అంతకుముందు రైతుల గురించి వెళ్దాం అనుకున్నాం, పొగాకు రైతులకి వెళ్ళలేకపోయాము. తర్వాత ఫీజు పోరు పరిస్థితి అట్లాగా అవుతుంది. కాబట్టి కొంచెం ప్రజల్లో మనం ఏదో ఒకటి చేస్తున్న ఒక అభిప్రాయం కలగాలంటే కొంత వార్తల రూపంలో మన ఛానల్ను ఉపయోగించుకోవటం తప్ప వేరే గత్యంతరం లేదనేది నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డికి చెప్పారని అయితే నేను చెప్తాను. ఆ పత్రికా విలేకరులను ఛానళ్ళు ప్రతినిధులు కలిసి మీరు అందరూ ఎక్కడికక్కడ ఏ టౌన్లో ఆ టౌన్లో సంయుక్తంగా, ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం, తర్వాత ఏ మండలంలో ఆ మండలం కలిసి పనిచేయండి. ఇప్పుడు పార్టీ వేరు పత్రిక వేరు కాదు, రెండు మనయే అని బాగా మోరల్గా నైతికంగా బలం ఇవ్వాలనే ఉద్దేశం మీద ఏర్పాటు చేస్తున్నట్టు తెలిసింది. కానీ ప్రజల్లో సాక్షి ఛానల్ కానీ పత్రిక కానీ ఒక విశ్వసనీయత లేదు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత పత్రిక, ఆయన వ్యక్తిగతమైన అంశాలు ఆయనకి అవినీతికి మద్దతు ఇచ్చేటట్టుగా రాస్తారు. తర్వాత వై కూటమి ప్రభుత్వానికి ఏది ఉన్నా లేకపోయినా వ్యతిరేకంగా రాస్తారు తప్ప అది చదవటం అనవసరం అనే పరిస్థితికి వచ్చారు. అందుకే సర్క్యులేషను పూర్తిగా పడిపోయిందని చెప్తున్నారు. అది కొంచెం పార్టీలో కూడా ఆందోళన కలిగిస్తుందంట వాళ్ళకి. గతంలో మనం ఇంత ఖర్చు ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి మనం ఈ పత్రికా ఛానల్లో పెడితే అది నిరుపయోగంగా అయిపోయింది, ప్రజలు ఎవరు మన నమ్మట్లేదు. కాబట్టి ఇంకా కొంచెం స్పీడ్ పెంచండి, అప్పుడు మనం అధికారంలోకి రాగలుగుతాం, పత్రికని పటిష్టపరుచుకుంటాం. ఇది సంయుక్తమైన ఒక వ్యూహం.
ఎవరిని
ఏదంటే వచ్చినా చంపేస్తాం, ఎదురు తిరిగి మాట్లాడతాం, చేద్దాం అన్నట్టు వాళ్ళు వ్యాఖ్యల్లో ఉన్నారు సార్.
అదైతే చేస్తున్నారు.
అసలు వాళ్ళు
నిన్న అంబటి రాంబాబు కూడా గుంటూరు జిల్లా పోలీసుల మీద బాగా దూసుకెళ్ళిపోయాడు కదా, అట్లా మీరు కూడా పోలీసులను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించి వాళ్ళు ఒకవేళ కనుక దౌర్జన్యం చేస్తే వాళ్ళని తప్పును పెట్టొచ్చు, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టొచ్చు అని కూడా నిన్న డైరెక్ట్గా ఈ చర్చల సందర్భంలో చెప్పారంట. మీరు అట్లాంటి వీడియోలను పానివద్దు, ఎక్కడైనా పోలీసులు కనుక దాడి చేసినప్పుడు, అట్లాగే మన వాళ్ళు బాగా దూసుకుని వెళ్తున్నప్పుడు నిన్న అంబటి రాంబాబు లాగా హైలైట్ చేయండి, మన వాళ్ళు ఏదో కార్యక్షేత్రంలో పనిచేస్తున్నారన్న ఒక భావన కార్యకర్తల్లో రావాలి, ప్రజల్లో కూడా రావాలి అని. కానీ పోలీసుల్ని దుర్భాషలాడైతే సానుభూతి ఎట్లా వస్తుందమ్మా? రాదు కదా. కాకపోతే అది అది వాళ్ళు తెలుసుకోవాలి.
అవును. అయితే మొన్న వెన్నుపోటు దినంగా ప్రజలు ఎక్కడ స్పందించపోయేసరికి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీలోనే సార్ ఎవరు అసలు సిసలైన వెన్నుపోటుదారుడని వాళ్ళ పార్టీలోనే చర్చ జరుగుతుంది.
అది అందుకే వాళ్ళు రాలేదు, చర్చ జరిగిందంట.
అవును, జరుగుతుంది సార్ అసలు.
అవును అవును. తర్వాత ప్రజల్ని నిందిస్తా కార్యక్రమాలు చేస్తే పార్టీకి ఇంకా నష్టం అని కూడా కొంతమంది నాయకులు కూడా సలహా చెప్పి వాళ్ళు దూరంగా ఉన్నారంట. మనం ప్రజల్ని ఎలా తప్పు పడతాం, మనం తప్పు పరిపాలన చేసి ప్రజలు ఇచ్చిన తీర్పుని తప్పు పట్టడం అంటే కోర్టులు ఇచ్చిన తీర్పుని తప్పు పట్టడమేను. కాబట్టి మనం అది ఆ తప్పు చేయకూడదు. ప్రజా కోర్టులో మనం దేనికైనా శిరస్సు వంచి ఒప్పుకోవాలి తప్ప ప్రజల మీద నిందేయటం అనేది మన అపరిపక్వతగా ఉంటుంది అని చాలామంది అభిప్రాయంతోనే దూరంగా ఉన్నారు.
Thank you sir.
Thank you.